మెరుగైన విద్య, వైద్యం, సామాజిక భద్రత కల్పనే తమ ప్రభుత్వ ధ్యేయమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చెప్పారు. నిజామాబాద్ జిల్లా రెంజల్లోని కోటి యాభై ఆరు లక్షల వ్యయంతో నిర్మించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఆరోగ్య కేంద్రంలో వైద్య సదుపాయాలను మంత్రి పరిశీలించారు. సీఎం రేవంత్ ఆదేశంతో ఆరోగ్య ఉప కేంద్రాలు, పీహెచ్సీలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఏరియా ఆసుపత్రులు, జిల్లా ఆసుపత్రులు ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. మారుమూల గ్రామాలు, ఆదివాసీ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటుకు తొలి ప్రాధాన్యత ఇస్తామని మంత్రి తెలిపారు.
ప్రమాణంతో కూడిన విద్య, ఆరోగ్య భద్రత, సంక్షేమ భద్రత, సోషల్ సెక్యూరిటీ. ఈరోజు వైద్య శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చే దిశగా మా ప్రభుత్వ కృషి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక దిశానిర్దేశము, ఒక ప్రిన్సిపల్గా ఒక నిర్ణయం తీసుకున్నాము. ఎక్కడెక్కడ అయితే గ్రామీణ ప్రాంతాలలో అవసరాన్ని బట్టి, జనాభానే కాదు అవసరము మరియు డిస్టెన్స్, దూరాన్ని బట్టి సబ్ సెంటర్లే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్లే కానీ, అప్గ్రేడేషన్ ఆఫ్ పిహెచ్సిలు టు సిహెచ్సిలే కానీ, ఏరియా హాస్పిటల్సే కానీ, జిల్లా హాస్పిటల్లే కానీ వైద్య
ఇది కొద్దిగా వీకర్ సెక్షన్ మండల్, అంత చిన్నవాళ్ళు ఉన్నారు. కొద్దిగా బయట పోతే డబ్బులు ఎక్కువైతే అని ఇక్కడనే ట్రీట్మెంట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇది ఓల్డ్ హాస్పిటల్, చాలా పాత హాస్పిటల్. కాబట్టి ఎక్కడైతే స్టాఫ్ తక్కువ ఉందో దయచేసి ఆ స్టాఫ్ని ఇవ్వాలని, అదేవిధంగా మా డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ ఇక్కడ స్టాఫ్ ప్రజలకు బాగా ట్రీట్మెంట్ చేసుకుంటూ ప్రభుత్వానికి మీకు మంచి పేరు తెస్తారు. తెస్తారా?